పార్లమెంట్ సభ్యుని గెలిచిన తర్వాత దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయల నిధులను ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి తీసుకోవడం జరిగింది కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇంకా నిధులను తీసుకొచ్చి పీఎంసీ స్కూల్స్ కూడా చాలా లాభం పీఎంసీ స్కూల్ అంటే ఒక్కొక్క పాఠశాలకి ఇరవై లక్షలు నుంచి ఇంకా రెండు కోట్ల వరకు కూడా నిధులు ఇస్తుంది కేంద్రం డైరెక్ట్గా నిధులు ఇస్తుంది ఇట్లా అనేక రకాల అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నాం తప్పకుండా రాజకీయాల గురించి ఎక్కడ మాట్లాడకుండా రాజకీయాల తావి లేకుండా అభివృద్ది కార్యక్రమంలో అందరం కలిసిమెలిసి ముందు పోయే ప్రయత్నం చేస్తున్నాం నిన్న హుజాబాద్ కూడా స్థానిక శాసనసభ్యులు కౌశిరెడ్డి గారితో కలిసి అభివృద్ది కార్యక్రమం ప్రారంభించడం మన చొప్పదండ్రి నియోజకవర్గంలో కూడా గౌరవ ఎమ్మెల్యే సత్యం గారితో కూడా అభివృద్ది పనులు ప్రారంభం చేసినాం గతంలో కవంపల్లి సత్యనారాయణ గారితో కూడా మానకోడరు ఎమ్మెల్యేతో కూడా అభివృద్ధి ప్రారంభించే ప్రయత్నం చేసినాం పున్నం ప్రభాకర్ గారు నేను కూడా అభివృద్ధి పనులు ప్రారంభించడం మన వర్షం కారణంగా అవి వాయిదా జరిగింది జరిగింది ఎక్కడవైనా కూడా రాజకీయాలతో సంబంధం లేకుండా రాజకీయాలకు తావు లేకుండా ఇలా కరీంనగర్ పార్లమెంట్ను అందరం కలిసిమెలిసి అభివృద్ది చేసే ప్రయత్నం చేస్తాను దాంతోపాటు ఈరోజు హైడ్రా కమిషనర్ అధికారి ఒక ట్వీట్ చేసి ఆయన ఏంటంటే అక్బరుద్దీన్ నువ్వేసి కళాశాలను దాని జోలి కోరట జోలి పోతే అన్యాయం జరుగుతుందట పాపం ఏమో అన్యాయం గుర్తొచ్చిందో ఈయనకి ఏం తెలుసు మనకు అర్థం కాలేదు ఒక అధికారి ఒక పార్టీకి వత్తాసు పలకడం ఇంతకంటే మూర్ఖత్వం ఇంకోటి కాదు మరి ఈ అధికారి ఆలోచన రాష్ట ముఖ్యమంత్రి గారు స్పష్టం చేయాలి ఆయన ఆలోచన రాష్ట ప్రభుత్వం యొక్క నిర్ణయమా లేకుంటే ఆ అధికారి యొక్క సొంత నిర్ణయమా స్పష్టం చేయాల్సిన బాధ్యత రాష్ట ప్రభుత్వం మీద ఉంది ఎందుకు అక్బర్ దీన్ కు కొమ్ములున్నాయాలి ఎగ్జామ్స్ వాళ్ళకు తల మూసీ పరివారక ప్రాంతంలో చెరువులు సికంలు ఆ ప్రాంతంలో తెలియక కష్టపడి పోగు చేసుకున్న డబ్బులతోని చిన్న చిన్న గుడిసెలు వేసుకుని చిన్న చిన్న ఇళ్లు కట్టుకున్నటువంటి వేలాది గుడిసెలను ఇళ్లను కూల్ చేసినటువంటి హైదరా అధికారులు ఈ తెలంగాణలోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వాళ్ళ ప్రాణాలు ప్రాణాలు కావు వాళ్ళ ఆస్తులు ఆస్తులు కావు వాళ్ళ విలువ వాళ్ళేమో వాళ్ళు కూల్స్తారట వాళ్ళకు నష్టం జరగదట వాళ్ళ పట్ల మానవత్వం లేదట వీళ్ళకు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అధికారులకు మానవత్వం లేదట అక్బరుద్దీన్ ఓవెసి కాలేజీలో మాత్రం పదివేల మంది స్టూడెంట్స్ ఉన్నారట దాన్ని కూల్స్తే సల్కం ఒకటి ఉంది అది ఇది నేను చెప్పింది కాదు ఈ రాష్ట ప్రభుత్వం సల్కం చెరువులో అక్బరుద్దీన్ ఓవెసి కళాశాల నిర్మాణం జరిగింది అని చెప్పి రాష్ట ప్రభుత్వమే స్పష్టం చేసింది చేసినప్పుడు కూల్చాలనా లేదా మీరు చెప్పనా మనం గత ఏడాది నోటీస్ ఇచ్చారు నోటీస్ ఇచ్చినప్పుడు ఏం చేయాలి రాష్ట్ర ప్రభుత్వం మీరు ఈ విద్యా సంవత్సరానికి అవకాశం ఇస్తున్నాం నెక్స్ట్ విద్యా సంవత్సరానికి మీ కాలేజ్ ఉంచమని చెప్పాలి ఎందుకు చెప్పారు ప్రభుత్వం చెప్తే ఆ విద్యార్థులు అందరం కూడా వేరే కళాశాలలో షిఫ్ట్ చేసేవాళ్ళు కదా చెప్పారు ఇది ఓట్ బ్యాంక్ ఎంఎంపాటి కొమ్ము కాస్తే ఓట్ బ్యాంక్ ఎందుకు కూల్స్తారు పేదల ఇళ్లకు ప్రాణాలకు విలువ లేదా పేదల ఆస్తులకు విలువ లేదా వాళ్ల పట్ల మీకు మానవత్వం లేదా ఒక్క ఓవేసీ కుటుంబం పట్లనే మానవత్వం ఉందా వాళ్ళ ఆస్తులు వాళ్ళలో చదువుకుంటే విద్యార్థులు మాత్రమే ఇలా విద్యార్థులకు అన్యాయం మేము విద్యార్థులకు న్యాయం చేయాల్సిందే ఇతర ఇతర కాలేజీ షిఫ్ట్ చేయాలి అది దమ్ము లేదు రాష్ట్ర ప్రభుత్వానికి కానిస్టబల్ మీద దాడి చేస్తారు కానిస్టబల్ మీద దాడి చేస్తారు వాళ్ళకు ఒత్వాసం వస్తుంది ప్రభుత్వం ప్రభుత్వ జాగులకు కబ్జా చేస్తారు వాళ్ళు వాళ్ళకు ఒత్వాసం వస్తారు ప్రభుత్వం ఓవెసి కుటుంబానికి ప్రైవేటు జాగులు కబ్జా చేస్తారు వాళ్ళకు ఒత్వాల్సిన వస్తుంది ప్రభుత్వం కరెంటు బిల్లు కట్టరాలు వాళ్ళు వాళ్ళకు వాళ్లకు ఒత్వాస ప్రభుత్వం తీవ్రవాదులకు స్థావరాలు ఇస్తారు వీళ్ళు ఓవైసీ కళాశాలలో విద్యార్థులను తయారు చేస్తున్నారంటే అంటే ఎవరైతే సంబంధం సంబంధాలు వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తుండదా ఇది నేను చెప్పింది కాదు అరెస్ట్ చేసి తీసుకుపోయిన కలిసి ఇదెక్కి ఆలోచన తెలంగాణ సమాజం గుర్తించాలి తెలంగాణ సమాజం గుర్తించాలి దీని రాష్ట ప్రభుత్వం యొక్క ఓట్ బ్యాంక్ రాజకీయాలను ఇలా తెలంగాణ సమాజం హిందూ సమాజం గుర్తించాల్సిన అవసరం ఉంది హైడ్రా హైడ్రా విషయంలో ఎంఏ పార్టీ ఎంఏ పార్టీ నాయకుల ఆస్తులకు ఎగ్జింషన్ ఇచ్చారా మీరు వాళ్ళు కబ్జాలు చేసుకోవచ్చా చెరువులు జాగలు అన్ని కబ్జా శిఖం అన్ని కబ్జా చేసుకోవచ్చా పేదల ప్రాణాలకు పేదల ఆస్తులకు విల్లలేదా హైదరా గొప్పదని చెప్పుకునే రాష్ట ముఖ్యమంత్రి గారు దీని మీద స్పందించాల్సిన బాధ్యత మీ మీద ఉంది ఇది మంచి పద్దతి కాదు పాటు ఇంతకుముందు తెలిసింది మాకు నిన్న ఏబిఎన్ రాధకృష్ణ గారు ఒక స్టోరీ రాశారు సరే ఒక టీవీ ఒక ఛానల్ కాదు మొన్ననే మహా టీవీ ఛానల్ మీద దాడులు చేశారు మళ్ళా ఈ రోజు కేసీఆర్ జాగిరా తెలంగాణ అని చెప్పి ఒక ఎయిటోలు రాస్తే ఏబిఎన్ మీద ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మీద దాడి చేస్తామని చెప్పి బీఆర్ఎస్ అన్నారట ఇది మంచి పద్దతి కాదు దీని ప్రధాన కారణం ఎవరంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క శాతంగా ఇప్పుడు మహాటీవీ మీద దాడి చేసినప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం కఠినంగా వివరిస్తే ఆ గుండాలను కఠినంగా శిక్షిస్తే ఈ పరిస్థితులు ఉత్పన్నం కావు ఎందుకు తీసుకోరంటే వీళ్ళు ఒకటే బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే నువ్వు కొట్టినట్టు అయి నేను ఏడ్చినట్టు వేస్తా అనేటువంటి ఆలోచనతో వీళ్ళు ఉన్నారు మహాటీవీ మీద దాడి చేసిన నిందితులను నా రిమాండ్ చేసింది ఏదో కథను బేలు ఇచ్చింది కథను పంపించారు ఆస్కారం కావాలని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది ఆ రోజు కట్టంగా వస్తే ఇలా ఏబిఎన్ మీద దాడి చేస్తాం అనేవాళ్ళు కాదు ధైర్యంగా మేము దాడి చేస్తామంటే నేను అడుగుతున్నా ఇప్పటికే మరి రామచంద్ర గారు ఆదేశించారు యువమోచాలను ఇలా బీఆర్ఎస్ పార్టీకి ఒక ఛానల్ ఉన్నది ఇలా ఏబిఎన్ మీద మీరు దాడి వేసి చూపెట్టండి ఏబిఎన్ మీద దాడి చూపట్టండి చుక్కలు చుక్కలు చూపెడతారు మా రెడీ ఉన్నారు మీకు అక్కడక్కడ పది మంది వస్తారు మీకు మామూలు వందల మంది ఉన్నారు మామూలు వందల మంది ఉన్నారు ఏబి అనే కాదు ఏ ఛానల్ మీద దాడి చేసే ప్రయత్నం చేసినా బీఆర్ఎస్ లకు భారతీయ జనతా పార్టీ చుక్కలు చూపడుతున్న విషయాన్ని బీఆర్ఎస్ పార్టీ గుర్తించారు నీ గుండాయిజం నీ అయ్య గుండాయిజం ఈ తెలంగాణ రాష్టంలో నడవ నీ అయ్య జాగిరి నీ జాగిరి ఉందని చెప్పి ఉవ్విడుతున్నారు ఇంకా అహంకారంతో మాడుతున్నారు మొన్న కేసీఆర్ కొడుకులుస్తే బీజేపీ వాడు కాంగ్రెస్ తోడు వాడు కాంగ్రెస్ వాడు పడతారు మీరు వాళ్ళు కూడా పడతారు ఇంకొకసారి బీజేపులను వాడు వీడని వాడితే బిడ్డని కానవీ రోడ్ల మీద ఎదుర్కొంటూ బిడ్డ నువ్వు తమాషా చేస్తున్నావు బాగా నీ అయ్యని చూసి నీ బతికేంది మీ అయ్య బతికేంది మీ బతికేంది ఎస్ రాజకృష్ణ వాస్తవం తెలంగాణ ఉద్యమం కంటే ముందు మీ ఆస్తుపాస్తులేంది నీ కుటుంబం ఆస్తిపాస్తులేంది మూడు తల షర్ట్ వేసుకున్నావు నువ్వు నీ మూడు తల షర్టు కింద రబ్బరు చెప్పులు వేసుకుంటాను మీరు ఫోటో చూపడతా ఇవాళ మీ వేల కోట్ల ఆస్తులు ఎక్కడికి వచ్చినాయి వేల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి నీకు నువ్వు కేసీఆర్ కేసీఆర్ కుటుంబం ఎన్ని లాంటి దెబ్బలు తిన్నా తెలంగాణ ఉద్యమంలో ఎన్ని మీ మీద ఎన్ని సార్లు కుటుంబం తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైంది కేసీఆర్ కేసీఆర్ కుటుంబము వేల కోట్లు సంపాదించారు ఇవాళ దుబాయ్ లో మస్కట్ లో అమెరికాలో మొత్తం పొట్టు పొట్టు వ్యాపారాలు చేస్తున్నారు ఎక్కడ మీకు పైసలు చెప్పండి వ్యాపారాలు చేసిరా ఇలా ఉద్యమ సమయంలో ఈ కేసీఆర్ అనే వ్యక్తి ప్రచార రథం లోన్ తీసుకుంటే లోన్ కట్టకుంటే ఈయన మెడబట్టి కింద దించి ప్రచార లోన్ తీసుకొని వెహికల్ కొనుక్కుంటే ఫైనాన్స్ పైసలు కట్టకుంటే ఫైనాన్స్ కూడా వచ్చి ఈ మెడబట్టి దించి ఆయన కారు కూడా గుపోయారు ఫైనాన్స్ పైసలు కట్టలేని స్థితిలో ఉన్న కేసీఆర్ కుటుంబం ఇలా ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి నా కొడుకు అన్న ఒక కాఫీ షెట్ వేసుకుంటే ఈ లుచ్చా కానీ ఫాల్తీ గాను సోషల్ మీడియా పెట్టి ట్రోల్ చేసిన కేసీఆర్ కొడుకు ఎవరితో కొట్టాడుతాడు తెలుసా మీకు కేసీఆర్ కొడుకు మా కొడుతో కొట్టాడుతాడు కేసీఆర్ కొడుకు నా కొడుకుతో కొట్టాడుతాడా స్థాయి గది అన్న స్థాయి కేసీఆర్ కొడుకు స్థాయి గది అంటే మా పిల్లలు బట్టలు తెచ్చుకోదన్నా కాస్ట్లీ బట్టలు వేసుకోద్దన్నా షూ వేసుకోద్దనా బండ్లు కొనుక్కోద్దన్నా విచ్చ పులక తిరగాలన్నా మేము మా పిల్లలు ఒక్క కాస్ట్లీ షర్ట్ వేసుకుంటే బండి సంజయ్ వేల కోట్లు సంపాదించిన ప్రచారం చేస్తున్నా ఈ ఫాల్త సోషల్ మీడియాలో నేను కొనకునక్క మొన్న కొనుక్కున్నా నేను సవాల్ చేస్తున్నా కేసీఆర్ కుటుంబాన్ని కేసీఆర్ కొడుకును నువ్వు నీ అయ్యా మీ అమ్మ మీ భార్య పిల్లలందరూ అందరూ రాని ఏ గుడో పోదాం నేను మా కుటుంబంతో సహాస్తా ప్రమాణం చేద్దాం బినామీ ప్రాపర్టీస్ కూడా ప్రమాణం చేయాలి బినామీ ప్రాపర్టీస్ కూడా ప్రమాణం చేయాలి ఇలా రాధాకృష్ణ గారు మాట్లాడింది గదే మాట్లాడింది ఇలా ఆ రోజు ఆంధ్రజ్యోతి దినపత్రిక మీ అయ్యా ఉద్యమం చేయకుండా కూడా మీ అయ్యా తాయి ఫామ్ హౌస్ లో అన్నా కూడా తెలంగాణ ఉద్యమకారునిగా చూపట్టింది ఆంధ్రజ్యోతే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి చూపట్టింది ఆ రోజు ఆ రోజు ఏబిఎన్ మంచిది కాదు ఆ రోజు మంచిది ఏబిఎన్ మంచి పత్రిక మంచి ఛానల్ దమ్మున్న ఛానల్ అప్పుడు కానీ ఇప్పుడు మాత్రం మంచిది కాదు ఎందుకంటే నీ బండారా అయితే బయట అసలు నీ స్వరూపం బయటపడి వాళ్ళు జేఏసోలు ధర్నాలు చేస్తే బహిరంగ సభ పెడితే సందర్శ సడే మేళక వీళ్ళు ఒక్కడే పింక్ కలర్ జెండా పెడితే ఇదే ఆంధ్రజ్యోతిలో బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ బహిరంగ సభ అని రాశారు ఆ రోజు మంచిది ఆంధ్రజ్యోతి ఏపీ ఈ రోజు మంచిది కాదు కేసీఆర్ కుటుంబం ఎన్ని ఆస్తుపాస్తులు సంపాదించినా కూడా తెలంగాణ రాష్ట్రం రావాలి అనేక మంది బలిదానం అయిపోయారు ఇంతమంది తెలంగాణ ప్రజలు ఆకాంక్ష ఆలోచన ఆశయం ఒక లక్ష్య పెట్టుకుని యుద్దం చేస్తున్నారు ప్రపంచంలోనే యుద్దాన్ని దేశ ప్రపంచం అంతా హర్షిస్తున్నది ఆశ్చర్యపోతున్నది కానీ ఇటువంటి ఉద్యమానికి మనం కూడా బాధసరగా నిల్వని చెప్పి ఆ రోజు ఆంద్రజోతి నువ్వు ఎన్ని తప్పులు చేస్తావు నువ్వు ఎంత నటన చేస్తావు కూడా నువ్వు నటనలో జీవించే ప్రయత్నం చేసినా కూడా మరి ఇదే ఏబిఎన్ నిన్ను కొత్త పైకి లేంది అప్పుడు మంచిది కాబట్టి రబ్బర్ చెప్పులు ముడితల షర్ట్ వేసుకున్నటువంటి కార్ లోను ప్రచార రథం లోను కూడా కట్టలేనటువంటి పరిస్థితుల్లో కేసీఆర్ కుటుంబానికి ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి కాళేశ్వరం చంపే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏంది ఈ ప్రభుత్వం చేత ఫస్ట్ రేవంత్ రెడ్డి సర్కారు అవస్థలో ఉన్నది చాతకంతనంలో ఉన్నది ఏం చేస్తారు దాడి అంటే దాడి చేస్తామని తీసుకుపోయి పొక్కలేసి వాళ్ళు ఈ పంత మరదం పగినట ఏబిఎం కార్యాలయానికి అట సెక్యూరిటీ ఇస్తారట ఇటు ఏబిఎన్ కార్యాలయానికి ఇస్తారు అటు టీవీ ఛానల్ కూడా ఇస్తారు రక్షణ వాళ్ళు కూడా పెడతారు ఈ సిస్టమ్ అర్థం కాదు వీళ్ళ వీళ్ళ ఆలోచన అర్థం కాదు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బేల్స్తాన వాళ్ళకు దొంగ పేపర్ దొంగ కేసు పేపర్ లీకేజ్ అని చెప్పింది నాకు బెయిల్ కాకుండా జైలు పంపిణా హిందీ పేపర్ ఎవడన్నా లీక్ చేస్తా సాయంత్రం ఎన్నికలకు కూడా కేసు పెట్టారు నాకు బెయిల్ కాకుండా వేసింది కేసీఆర్ ప్రభుత్వం త్రీ వన్ సెవెన్ జియో కొట్టాడితే అరెస్ట్ చేసి నాకు బెయిల్ రాకుండా అన్న కేసీఆర్ ప్రభుత్వం ఇదే రేవంత్ రెడ్డి గారు మరి ఆలోచించాలి నిన్ను డ్రోన్ కేసులో దాంట్లో అరెస్ట్ చేసి బెయిల్ రాకుండా పైరులపాటు జైల్లో ఉంచారు ఏడమైందన్న రేషంద్ర గారు రోష రేషం రేషమేదే ఏమైంది ఎందుకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి కేసీఆర్ కుటుంబం మీద ఇంత ప్రేమ ఇంత అభిమానము మీ ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఏంది కాళేశ్వరం విషయంలో ఏటీఎం గా మార్చింది వాస్తవమా కాదా లక్ష కోట్లు దుబ్బిపోయింది వాస్తవమా కాదా ఫోన్ ట్యాపింగ్ చేసింది వాస్తవమా కాదా ఈ ఫార్ములా కేసులో కోర్టు కూడా వేసి విచారణ చేసుకోమంటే ఎందుకు కేసీఆర్ కుటుంబాన్ని అరెస్ట్ చేయలేకపోతున్నారు గొర్రె స్కామ్ చేపల స్కామ్ వాస్తవమా కాదా డ్రగ్స్ కేసులో కేసీఆర్ కుటుంబం ఉందా లేదా ఫామ్ హౌస్ కేసులో ఎందుకు అరెస్ట్ చేస్తలేరు ఇవి చెప్పిన స్కామ్స్ జరిగినా చెప్ప క్లారిటీ ఇవ్వండి రేవంత్ సార్ క్లారిటీ ఇవ్వండి ఇప్పుడు అన్ని స్కామ్స్ జరగాలని చెప్పలేముటే కూడా జరిగినా కూడా మాకు చాత కాదు కేసీఆర్ కుటుంబాన్ని టచ్ చేసే దమ్ము మా దగ్గర లేదు అని చెప్తే మీ మేము మాట్లాడు చేస్తాం తెలంగాణ సమాజం రాష్ట్రాలు చదువుకుంటారు నన్ను చూడు నా అందరు చూడు ఇక చూడు ఇక చూడు ఇక చూడు చూడు ఏం చేయరు పట్టుకుంటాం పట్టుకుంటాము నువ్వు ఎవరిని వదిలిపెట్టావు వీళ్ళు నువ్వు పట్టుకుంటా వదిలిపెట్టడానికి ఎవరైనా చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందట ఏం చట్టం చట్టం కేసీఆర్ కు చుట్టమైపోయింది అయిపోయింది తెలంగాణ రాష్ట్రంలో మేము మళ్ళీ చెప్తున్నాను ఒక హోమ్ మినిస్టర్ చెప్పొద్ది ఇది కానీ బీఆర్ఎస్ పార్టీ అరాచకాలను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అణిచివేసే ప్రయత్నం చేస్తలేదు అడ్డుకునే ప్రయత్నం చేస్తారు కాబట్టి ఇప్పుడే నేను స్టేట్మెంట్ ఇచ్చిన మా రాష్ట అధ్యక్షుడు రామచంద్ర గారు ఇప్పటికే బీజేవైఎం కార్యకర్తలు ఆదేశించారు రామచంద్ర గారు మా రాష్ట అధ్యక్షుడు ఏబిఎన్ కార్యాలయం మీద చెయ్యి వేసిన రెండు గంటల లోపల నీ టీఆర్ఎస్ భవన్ మీద పక్క దాడి చేయాలని చెప్పి దాడి చేస్తామని చెప్పి మా రామచంద్ర గారు మా యువమోర్చా కార్యకర్తలు ఆదేశించారు నేను సవాల్ చేస్తున్నా చలో నీ క్యాడర్ రమ్మను మా క్యాడర్ వస్తుంది నీ కిరాయి గుండె రమ్మను మా కట్టర్ క్యాడర్ రెడీయాల ఏ ఛానల్ మీద దాడి చేసినా కూడా పక్క ప్రతిదాడు చేస్తాం చేస్తారని కూడా మా రాష్ట అధ్యక్షుడు ఇలా వార్నింగ్ ఇచ్చింది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ చాలా జాగ్రత్తగా ఉండాలి నేను మళ్ళీ చెప్తున్నాను మీ ఊకదంపుడు హెచ్చరికలకు దాడులకు ఇలా తెలంగాణ సమాజం భయపడేది ఏదో పది మంది ఇరవై టక్క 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 రాలేస్తే పైన మన మాట రాలేసిన పైన స్టాఫ్ ఉంటారు వాళ్ళకేం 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 సంబంధం తలకెళ్ళ వాళ్ళకే కిందికి పట్టం రాలేస్తే లోపల ఉంటారు నీకేం తెలుసు సిగ్గుండాలే కొంచమన్నా సమర్థించారు సిగ్గుండాలే కిందికలు రాలేస్తే లోపల పిల్లలుంటారు తలలు తలలుతాయి దెబ్బలు ఏడేలతో తెలియదు దాంట్లో వాళ్ళ పోతే వాళ్ళని ప్రభుత్వం కాపాడుతుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక్కసారి భయమైందో చూపడితే ఇంకోసారి వద్ద అడిగాడు గిదా మీ చాదనంతరం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సిద్దమన్నారు ఇటువంటి ప్రయత్నం ఉంది మానుకోండి మీరు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు యుద్దానికి సిద్దం మేము ప్రజాస్వామ్యాన్ని కాపాడుతాము మీడియాకు బాసరగా నిలుస్తాం మీడియాను కాపాడుకునే ప్రయత్నం చేస్తాం ఛానల్ ఛానల్కు ఇవాళ దాడి చేస్తున్నారు కాబట్టి ఏబిఎం ఛానల్ కు భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అండగా ఉంటారు తెలంగాణ రాష్టంలో వేలాది మంది లక్షలాది మంది కార్యకర్తలు ఇవాళ ఏబిఎన్ కు అండగా ఉంటారు మొన్న టీవీ కూడా అండగా ఉండేది భారతీయ జనతా పార్టీ వాళ్ళు విలువేసి చూసి విజుట్ చేసిన వాడు కానీ ఫస్ట్ ఫస్ట్ విజుట్ చేసింది ఫస్ట్ ఫస్ట్ అండగా ఉంటాయని చెప్పి ధైర్యం ఇచ్చింది మహాటీవీకి భారతీయ జనతా పార్టీ నేను ఫోన్ చేసిన మా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ గారు ఫోన్ చేశారు ఇవాళ ఏబిఎన్ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అండగా ఉంటారు మామూలు కిరాయి ఇచ్చి వస్తువులు కాదు నమ్మిన సిద్దాంతం కోసం నక్సలైట్లకు వ్యతిరేకంగా కొట్లాడోలం టెరర్లకు వ్యతిరేకంగా కొట్లాడడం నమ్మిన సిద్దాంతం కోసం ఆ కాశ్యాపూర్ జెండా కోసం కమలం కోసం కుట్లాటోలం తెగించి కొట్లాటోలం ప్రాణాలకు త్యాగం చేయడం కూడా సిద్దమైన కమిట్మెంట్ కట్టర్ క్యాడర్ మాది అటువంటి క్యాడర్ ఇలా ఏబిఎన్ కు అండగా ఉంటుంది మా యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుడు మహేందర్ కూడా ఇలా వందల మంది కార్యకర్తలు కొని ఇలా ఏబిఎం ఛానల్ పోయి ఏ ఛానల్ కు పాసరగా ఉండడానికి సిద్దంగా ఉన్నారు ఇలా కేటీఆర్ కేసీఆర్ కేసీఆర్ కొడుక మీరు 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 వస్తారా మీకు కాసే ఇంకో తీసుకుని వస్తారా రండి దానికి సిద్దం ధన్యవాదాలు